నమస్తే నేను కవిత వెల్కమ్ టు ఐ డ్రీమ్ ఇప్పుడు మనం ఒక సీరియస్ టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం ఎంత సీరియస్ అంటే అది హీనాతిహీనమైనటువంటి ఇన్సిడెంట్ జరిగింది సహోద్యోగులే సహచరులు అనుకున్న వాళ్లే ఒక మహిళా ఉద్యోగిని కారులో తిప్పుతూ నాలుగు గంటల పాటు రేప్ చేయడం అది కూడా మత్తు మందు ఇచ్చి స్పృహలో లేకుండా చేయడం ఈ ఘటన జరిగింది హైదరాబాద్ శివారుల్లో మనం దేని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది మన సమాజం ఎటువైపు వెళ్తోంది ఓవరాల్గా ఇలాంటి సంఘటనలు పదే పదే జరుగుతున్నప్పటికీ కూడా ఎందుకని ఇలాంటి సంఘటనల గురించి మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం వస్తోంది మనతో పాటుగా ఉన్నారు కెరీర్ గైడెన్స్ ఎక్స్పర్ట్ అనురాధ గారు అనురాధ మ్యామ్ మనము కెరీర్ గైడెన్స్ అనుకున్నప్పుడు కెరీర్ గురించి మాట్లాడుకున్నప్పుడు ప్రతిసారి మంచి ఉద్యోగం రావాలి మంచి కంపెనీలో ఉండాలి లేకపోతే శాలరీ ఇంత ఉండాలి అవన్నీ గురించి మాట్లాడుకుంటాం కదా ఇప్పుడు ఈ సంఘటన చూస్తే వర్క్ ప్లేస్ లో ఉన్నటువంటి ముగ్గురు ఇద్దరు పురుషులు ఒక మహిళ కలిసి వెళ్లారు ఒక నమ్మకంతో ఒక చోటికి వెళ్లారు తిరిగి వస్తున్నప్పుడు జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి ఘటన కెరీర్ గైడెన్స్ ఇవన్నీ మాట్లాడుకున్నప్పుడు మన సైకోజీ మన మన వ్యక్తిత్వాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి మన పర్సనాలిటీని ఎలా డెవలప్ చేసుకోవాలి మన బాడీ లాంగ్వేజ్ బిహేవియర్ వీటన్నింటిని చూసుకోవడంతో పాటుగా సెక్యూరిటీని కూడా చూసుకోవాలి ఇవన్నిటి గురించి ఆలోచిస్తున్నామా మనం అసలు ఈ సంఘటన జరిగిన తర్వాత తెలుసుకోవాల్సింది ఏముంది మ్యామ్ అసలు ఇట్స్ ఏ షాకింగ్ ఇన్సిడెంట్ ఎందుకంటే మనం ఇంతవరకు ఎలా చదివామంటే అంటే ఎలా దుర్ఘటనలను చూసామంటే ఒక అపరిచితుల వ్యక్తులు కానీ ఒక బలాత్కారం అనేటటువంటి ఘటనలు కానీ జరగడం గురించి చదవడం చదివాం కానీ ఇది కంప్లీట్గా చాలా అంటే చాలా బేసిక్ క్వశ్చన్స్నే ఏంటంటే ఒకలాగా స్టరప్ చేసినటువంటి సిచ్యుయేషన్ ఎందుకంటే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఆ అమ్మాయి వాళ్ళు ఒకటే ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారు న్యాచురలీ తెలిసిన వాళ్ళే అయ్యి ఉంటారు అండ్ వాళ్ళ ప్రొఫైల్స్ ని బట్టి దే కమ్ ఫ్రమ్ ఆల్మోస్ట్ సేమ్ ప్లేస్ ఐ థింక్ సో దేర్ మస్ట్ హీన్ సమ్లీ ఫ్రెండ్లీ కైండ్ ఆఫ్ అన్ అట్మాస్ఫియర్ అండ్ ఇంటరాక్షన్ ఇది మన ప్రిజెంప్షన్ అయితే మరి ఇది ఇలా ఉండడం కూడా తప్ప అన్నది ఒక క్వశ్చనే కాకుండా ఒక ఆలోచనే కాకుండా ఒక భయాన్ని కూడా రేకెత్తిచ్చేటటువంటి సందర్భం అనేది చెప్పాలి అంటే నిజానికి చెప్పాలంటేనమ్మా వర్క్ అట్మాస్ఫియర్లో కాస్త కూస్తో ఒకలాంటి అడ్వాంటేజెస్ బిహేవియర్ అన్నది కాస్త ప్రొవోకేటివ్గా సజెస్టివ్గా మాట్లాడడం అన్నది ఇట్స్ కమింగ్ సిన్స్ ఏజెస్ వెదర్ ఇన్ వాట్ ఎవర్ సెక్టర్ ఈస్ ప్రైవేట్ ఆర్ కార్పొరేట్స్ ఆర్ ఎంఎన్సీస్ ఆర్ గవర్నమెంట్ ఆర్ నాన్ గవర్నమెంట్ ఐ థింక్ ఇట్స్ ఇట్స్ ఇన్ ఇన్బిల్ట్ ఇన్ ద జెండర్ అండ్ ద వర్కల్ అంటే మనం ఒక పొద్దున ఒక పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆర్ లేట్ నైట్ వరకు ఒక యాక్చువల్గా నేను ఎప్పుడు ఎలా ఫీల్ అయ్యానంటే మనము మనం మెలకువ అవర్స్ని నైంటీ పర్సెంట్ మనం వర్క్లోనే స్పెండ్ చేస్తాం ఇంటికి వెళ్ళి ఇంట్లో బాధ్యతలు ముఖ్యంగా లేడీస్ అయితే కుకింగ్ పిల్లలు హోమ్ నీడ్స్ చూసుకొని పడుకోవడమే మెన్ అయినా కూడా ఆల్మోస్ట్ అంతే కానీ సో మనం మైండ్ వర్క్ చేసి మైండ్ అలర్ట్గా ఉండి మన కాన్షియస్ అవర్స్ అన్ని వర్క్ ప్లేస్లోనే మనకు నడుస్తాయి మరి ఈ వర్క్ ప్లేస్లో మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది ఇంకా మీద అన్నది ఈ యొక్క సంఘటన ట్రిగ్గర్ చేసింది అని నాకు చాలా షాకింగ్గా అనిపించింది ఇవాళ మార్నింగ్ దీన్ని చదివినప్పుడు మరి దీన్ని చూసి అమ్మాయిలు వాళ్ళ ప్రవర్తననే మార్చుకోవాలా అని అనుమానం రావడంలో ఏమాత్రం సందేహం లేదేమో అయితే అక్కడ అపరిచిత వ్యక్తులు కాదు కలిసి అదే ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నటువంటి సహోద్యోగులు ఇప్పుడు వర్క్ అట్మాస్ఫియర్ ఎలా ఉండాలి వర్క్ లో వర్క్ ప్లేస్ హెరాస్మెంట్ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వర్క్ కల్చర్ అనేది డిఫరెంట్ గా ఉండొచ్చు లేట్ నైట్స్ అవచ్చు లేట్ అవర్స్ అవచ్చు లేకపోతే బయటకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఇవన్నీ ఉండొచ్చు అలాంటి పరిస్థితుల్లో మన సహచర ఉద్యోగే కదా మనతో పాటు ఆఫీసులో కలిసి పనిచేస్తున్నాడానికి వెళ్ళినప్పుడు రాత్రి పూట జరిగినటువంటి ఈ సంఘటనని కరెక్ట్ నమ్మకాన్ని కోల్పోయేట్టుగా ఉంది కదా చాలా అమ్మా చాలా అంటే చాలా ఇన్సెక్యూర్ ఫీలింగ్ జనరేట్ చేస్తుంది ఇది ఇట్స్ లైక్ నిజంగా స్పైన్ షేకింగ్ అన్నట్టు స్పైన్ చిల్లింగ్ అన్నట్టుంది ఎందుకంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే చాలా చోట్ల నైట్ షిఫ్ట్స్ కానీ లేకపోతే ఎక్స్ట్రా అవర్స్ కానీ ఇలా చేయడం అనేది చాలా అయిపోయింది అండ్ మనం ఇదివరకు అనుకున్నట్టు ఒక రూఫ్ కింద కొన్ని నెలలుగా కొన్ని లేదా కొన్ని ఏళ్ళుగా లేదా కొంత తెలిసిన వాళ్ళతో మన బిహేవియర్ అనేది డెఫినెట్ గా ఒక లెవెల్లో ఇన్ఫార్మల్ అయిపోతుంది ఫ్రెండ్లీగా అయిపోతుంది ఆ ఇన్ఫార్మాలిటీని చూస్తున్నప్పుడు ఒకలాగా వాళ్ళలో లోపల మాత్రం వేరే ఆలోచనల్ని రేకెత్తించేలా ఉన్నాయి అని అనిపి అని అనుకుంటే అంటే ఇప్పుడు సంఘటనలా అనుకునేలా మనల్ని ఇది వరకు అలా లేదు మనం సరదాగా నవ్వుతూ అనుకున్నవన్నీ వినేటప్పుడు ఒకలాగా తర్వాత వాళ్ళ మైండ్ ఫ్రేమ్ లో అలా అవుతుంది అంటే మరి ఈ యంగ్స్టర్స్లో వాళ్ళ బేసిక్ జెండర్ కాన్సెప్ట్ అనేది ఇంత దిగజారిపోయిందా ఇంత అడ్వాంటేజ్ తీసుకునే సిచ్యువేషన్కి వెళ్ళిపోయిందా ఒక అమ్మాయి కాస్త ఫ్రీగా నమ్మిన ఒక తెలిసిన వ్యక్తులతో ఉండలేదా అనేది చాలా ప్యాథటిక్ అనిపిస్తుంది నిజం చెప్పాలంటే ఎవరో మనము తెలియని వాళ్ళ దగ్గర కాస్త ఇదిగా ఉంది లేకుంటే సోషల్ పార్టీ అవర్స్ లో విచ్చల వెళ్ళారు సినిమాకి అండ్ లేకపోతే కాస్త ప్రొవోకింగ్ డ్రెస్ అనేది ఉంది అంటే ఎప్పుడు కూడా సమాజం ఎలా ఉందంటే ఏదన్నా అయితే ఆడపిల్లలదే తప్పు అనేటట్టుగా చూస్తారు సో ఈ పర్టికులర్ సంఘటన ఏంటంటే వాటిని అన్నింటినీ మూలబడేసింది ఇక్కడ ఈ అమ్మాయి తప్పేముంది ఏముంది కేవలం నమ్మడమా అంతే కదా ఉద్యోగ బాధ్యతలు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళడమే కదా అమ్మాయి చేసింది రిపోర్ట్స్ ప్రకారము మరి ఇలాంటి సందర్భాలు వస్తున్నాయంటే ఇంకా సొసైటీ ఎంత దిగజారినట్టు ఎక్కడికి దిగజారుతుంది అన్నది ఇంకా ఒక పెద్ద ప్రశ్నార్థకం అంటే ప్రతి మాట ఆచితూచి ప్రతిది ఒక గీతలో ఉండి వెయ్యాలంటే ఇది పాసిబులేనా వర్క్ కల్చర్లో టీమ్ ఇప్పుడు యాక్చువల్గా చాలా చోట్ల కార్పొరేట్స్లో అంతా టీం వర్క్ నడుస్తుంది అవును టీం వర్క్లో ఉన్నప్పుడు నువ్వు ఇలా గిరిగీసుకొని నన్ను అంటుకోకు నా వాళ్ళ ఉండలేం కదా బట్ దట్ ఇఫ్ దట్ కైండ్ ఆఫ్ ఏ థింగ్ ఈజ్ జనరేటింగ్ వైకేరియస్ థాట్స్ ఇన్ మెన్ అంటే ఐమ్ ఐ ఐమ్ రియలీ షార్ట్ ఆఫ్ వర్డ్స్ కవిత అంటే నేను సైకాలజిస్ట్ని కూడా కాదు ఓన్లీ థింగ్ ఈజ్ ఒక గవర్నమెంట్ లెవెల్లో సీనియర్ లెవెల్లో ఒక వెరీ థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నదానిగా ఒక వర్క్ కల్చర్ నేను చెప్పగలను అందుకనే నేను అంటున్నాను అంటే కొంచెం చనువు తీసుకొని ఫ్రెండ్లీ గీతని కాస్త దాటి కొద్దిగా లిబర్టీగా ఉండే సందర్భాలు చాలా వింటాం కానీ ఇలా పూర్తిగా మానవత్వానికి మంట కలిపేలాగా యానిమల్ బిహేవియర్ అనేది ఇట్స్ వెరీ శాడ్ మా ఆఫీస్ లో వర్క్ చేస్తున్నప్పుడు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ కాదు ఒక్కోసారి కొన్ని విషయాలు మనం షేర్ చేసుకుంటాం కూడా ఫ్యామిలీ మన జీతానికి సంబంధించిందో వాట్ ఎవర్ ఇట్ మే ఇంట్రెస్ట్ లో షేర్ చేసుకుంటున్నప్పుడు దాన్ని ఒక అమ్మాయిని ఐ వీక్ గా అది ఎక్స్ప్లాయ్ చేసి ఎందుకంటే ఈ పర్టికులర్ ఎపిసోడ్ లో మనం చదివి నేను చదివిన దాన్ని బట్టి ఇది గా ఉంది ఇదేదో సడన్ గా అలా జనరేట్ లేదు ఇవ్వలేరు కదా సో దట్ మీన్స్ సమ్థింగ్ హ్యాస్ బిన్ వర్కింగ్ ఇన్ దియర్ ఈవిల్ మైండ్స్ విచ్ ఈస్ అబ్సల్యూట్లీ డిస్గస్టింగ్ యాక్చువల్లీ చెప్పాలంటే సో వేర్ ఈస్ మీన్ ఇలాంటి వాటికి ఎవరు హూ కెన్ డూ ద మారల్ పోలీసింగ్ ఇప్పుడు అమ్మాయిలు తమ పరిధిలో ఉండి తమ విద్యుత్ ధర్మాన్ని నిర్వహిస్తూ ఆ ఉద్యోగ బాధ్యతల ప్రకారంగా కాస్త చనువుగా ఉంటే ఇది పర్యవసానం అంటే ఇది చాలా భయానకమైన విషయం ఎగ్జాక్ట్లీ మేము చాలా రేపు పొద్దున మళ్ళీ వాళ్ళు మళ్ళీ కలిసి పనిచేయాల్సిందే ఆ ముగ్గురు మిగతా పది మందో ఇరవై మందో ఆఫీస్ వాళ్ళతో కలిసి పనిచేయాలంటే అన్నోన్ పర్సన్ కాదు ఇంకెక్కడో కాదు వాళ్ళ కారు వాళ్ళ ఆఫీసు వాళ్ళే ఎలా ఫేస్ చేస్తారు మన కనీసం ఒక ఫ్రెండ్లీగా నడుచుకోవడమే కాదు ఒక బాధ్యతగా ఉండాల్సినటువంటి ఉద్యోగుల్లో ఇలాంటి మానసికంగా ఒక పర్వర్టెడ్ మైండ్ అనుకోవాలి ప్రొవోకేటివ్గా ఎవరు వాళ్ళు ఏ మాత్రము నార్మల్ బ్యాలెన్స్డ్ ఉన్నారని నేను కూడా అనుకోవట్లేదు ఎందుకంటే అలాగా ప్లాండ్గా ఒక అమ్మాయి యొక్క వలనరబిలిటీని ఎక్స్ప్లైట్ చేశారంటే వాళ్ళలో దేర్ ఇస్ సమ్ డెఫినెట్ ఇంబ్యాలెన్స్ ఇన్ థింకింగ్ మరి యూత్లో ఇలా ఇంబ్యాలెన్స్ థింకింగ్ అన్నది మరి కాలేజెస్లో డిగ్రీస్లో కౌన్సిలింగ్ అనేది ఇంటర్ఫియర్ చేయాలా అయితే స్ట్రక్చర్డ్ లెవెల్లో లేకపోతే ఆర్గనైజేషన్స్లో ఏమైనా ఇప్పుడు మనము చాలా ప్రొఫెషనల్ యూనివర్సిటీస్లోనమ్మా గైడ్స్ అని ఉంటారు అట్లీస్ట్ ఉండేవారు అంటే ఒక స్టూడెంట్కి ఏమైనా ప్రాబ్లం వస్తే అకాడమిక్గా గైడెన్స్ ఇచ్చడా ఇవ్వడానికి కౌన్సిలర్స్ లాగా మరి ఇప్పుడు ఇలా ఏమైనా కార్పొరేట్స్లో పెట్టాలా లేకపోతే కాలేజెస్లోని ఒక కంపల్సరీగా ఒక సెషన్స్ అనేవి కండక్ట్ చేయాలా అసలు ఇవి కాకుండా ఈచ్ ఆర్గనైజేషన్లో ఏమైనా కంపల్సరీగా ఉమెన్ గ్రీవెన్ సెల్ అనేది ఏమైనా ఇన్కార్పొరేట్ చేయాలి యాజ్ అ మ్యాండేట్ ఎందుకంటే చాలా చోట మ్యాండేట్ చేస్తే కానీ ఏది జరగదు ఆప్షన్ ఇస్తే ఎవరు పట్టించుకోరు మ్యాండేట్ చేసినా కూడా మానిటరింగ్ అనేది లీగల్గా కష్టమైన అది తప్పనిసరి అయితే కంటిన్యూస్గా చేయాల్సిన అవసరం ఇప్పుడు మనము కొన్ని లా లీగల్ లాస్ ఎనాక్ట్ అవ్వడం చూసాము కొన్ని దుర్ఘటనల వల్ల ఆ దిశ కేస్ అయితేనేమి సో నిర్భయ అయితేనేమి ఎగ్జాక్ట్లీ సో ఇవేంటంటే ఒక కంప్లీట్ ఒక ఒక కుదుపు కు కుదిపేశాయి ఒక సొసైటీని అవ్వనివ్వండి లేకపోతే మన ప్రొసీజర్స్ అవ్వనివ్వండి నాకైతే ఇది దానికంటే ఎక్కువ కుదుపాలేమో ఇది అనిపిస్తుంది ఎందుకంటే అవి యాక్సిడెంట్స్ ఒక ర్యాండమ్ స్పొరాడిక్ ఇన్సిడెంట్స్ అక్కడ అసలు బేసిస్ లేదు పాస్ట్ లేదు ఫ్యూచర్ లేదు జస్ట్ ట్రిగ్గర్ అయింది ఒక సిచ్యుయేషన్ అంతే దిశ అయితేనేమి నిర్భయ అయితేనేమి ఇది మరీ దారుణంగా ఉంది ఇది ఎగ్జాక్ట్లీ మ్యామ్ ఇప్పుడు అమ్మాయి బయటికి వస్తుంది తన కాళ్ళ మీద తను నిలబడుతోంది మార్నింగ్ కావచ్చు నైట్ కావచ్చు ఏ టైం అయినా తను వర్క్ చేసుకునేటువంటి శక్తి తనకు వచ్చింది అనుకున్నాడు మన సంస్థలో పనిచేస్తున్నటువంటి సహచర ఉద్యోగే చేశాడు అంటే ఎవరిని నమ్మాల్సిన అవసరం ఉంటుంది చాలా అసలు నమ్మకం అనేది నిర్వచనం మార్చాలా అసలు నమ్మకం అంటే నమ్మకమే ఉండకూడదా అలాంటప్పుడు జీవితం కూడా దుర్భరం అయిపోతుంది నమ్మకం లేకుండా మనం ఉండలేము వర్క్ ప్లేస్ లో కానీ ఫ్యామిలీలో కానీ నమ్మాల్సి వస్తుంది కాస్త షేర్ చేసుకుంటాము కాస్త వి ట్రై టు గెట్ సజెషన్స్ ఆర్ హెల్ప్ ఆర్ గైడెన్స్ ఆర్ సపోర్ట్ ఆల్సో సమ్ అందులో మళ్ళీ మనం సీనియర్లని తెలుసుకుంటూ ఉంటాము ప్రొఫెషనల్గా నేర్చుకుంటాము సో ఏంటంటే ఈ సంఘటనని ఒక ఒక జస్ట్ ఒక స్పొరాడిక్ ఇన్సిడెంట్గా చూసి ఒక న్యూస్ రిపోర్టర్లో వచ్చింది వాళ్ళ తర్వాత ఏమయ్యారో మా అమ్మాయి అయితే ఎలా ఉందో మారల్గా అని వదిలేయకుండా స్టేక్ హోల్డర్స్ అన్ని ఉమెన్ ఆర్గనైజేషన్స్ అయితేనేమి లేదంటే కార్పొరేట్ రిలేటెడ్ ప్రామినెంట్ హౌజెస్ అయితేనేమి లీగల్ యాంగిల్ అయితేనేమి ఈవెన్ సైకాలజిస్ట్ సైకాలజికల్ కౌన్సిలర్స్ అయితేనేమి ఐ థింక్ దెర్ షుడ్ బి లాట్ ఆఫ్ టుగెదర్నెస్ యాక్టివిటీ అండ్ వాయిసింగ్ అవుట్ సమ్ కామన్ కోడ్ ఆఫ్ ప్రివెంటివ్ యాజ్ వెల్ యాజ్ డే టు డే లైఫ్ కండక్ట్ గురించి మా ఇట్స్ ఇట్స్ ఎ వెరీ బిగ్ ఇష్యూ యాక్చువల్లీ ఇట్ హెస్ట్ ఇంకా అంత హీట్ జనరేట్ అయిందో లేదో తెలియదు సొసైటీలో ఇవాళ పొద్దున్నే చదివాము ఇట్ రియల్లీ రిక్వైర్స్ ఎ లాట్ ఆఫ్ యాక్టివిటీ ఆర్ కమింగ్ టుగెదర్ ఫ్రమ్ మెనీ లైక్ మైండెడ్ పీపుల్ ఫ్రమ్ మెనీ వాక్స్ ఆఫ్ లైఫ్ ఎగ్జాక్ట్లీ మెనీ వాక్స్ ఆఫ్ లైఫ్ మనం ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడుకుంటాము వచ్చే అవకాశాల గురించి మాట్లాడుకుంటాము ఇంకా రావాల్సినటువంటి అవకాశాలు ఫైట్లు ఇవన్నీ అవుతున్నప్పుడు ఆ ప్లేస్ సెక్యూర్డ్ గా లేనప్పుడు నా సహచర ఉద్యోగుల నుంచి నాకు థ్రెట్ ఉంది అనుకున్నప్పుడు ఇంకా ఏం ఆలోచిస్తారు మన ఇంట్లో ఉన్న పేరెంట్స్ కావచ్చు మన కుటుంబ సభ్యులు కావచ్చు ఎవరికైనా ఒక నమ్మకం అనేది ఎలా ఓకే నేను బాగుంటానేమో కానీ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు కరెక్ట్ చాలా అది ఎలా అంచనా వేయగలము దీనికి ఏంటి కొలత దీనికి ఏంటి లిమిట్ చాలా ఈ ఇష్యూ మాత్రం చాలా క్వశ్చన్స్ రేస్ చేస్తుంది కవిత రియల్లీ అసలు ఎన్ని ఒక్క క్వశ్చన్ ఆన్సర్ అయితే ఎలాగూ లేదు ఎందుకంటే ఇది టోటలీ అనవేర్ అనవేర్ అంటారు చూసారా ఇట్స్ ఏ న్యూ సిచ్యుయేషన్ ఇది ఎలా డీల్ చేయాలి కూడా అర్థం కావడాన్ని అంత అయోమైన్లో పడేసింది అందుకనే లైక్ మైండెడ్ ఇప్పుడు ఏంటంటే థింక్ ట్యాంక్ అనేది డెవలప్ అవ్వాలి ఎగ్జాక్ట్లీ వీ రియలీ నీడ్ సమ్ కైండ్ ఆఫ్ ఏ చర్చలు జరగాలి సమ్ కైండ్ ఆఫ్ ఏ ఒపీనియన్స్ రావాలి సమ్ కైండ్ ఆఫ్ ఏ ప్రిటెక్ట్ ప్రొటెక్టివ్ ఆర్ ప్రివెంటివ్ అంటే ఇప్పుడు ఎంతసేపు ఉమెన్ అనే కాకుండా ఇప్పుడు మెన్ కి ఏంటి వాట్ ఈస్ ఇట్ దట్ వీవ్ ఎస్ ఏం ప్రిస్క్రైబ్ చేయాలి వాళ్ళకి ఎస్ సో ఇట్ ఇట్ ఈస్ ఇన్వాల్వింగ్ ఎ మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ అండ్ ఇట్ షుడ్ బి నాట్ లెట్ ఈజీలీ లై డౌన్ మా ఇట్ హ్యాస్ టు బి టేకన్ ఎట్ ఎ వెరీ ఇంటెన్సివ్లీ అండ్ అగ్రెసివ్లీ ఇన్ మెనీ ప్లాట్ఫామ్స్ ఐ ఫీల్ లైక్ దట్ ఎగ్జాక్ట్లీ మ్యామ్ ఇప్పుడు కెరీర్ గైడెన్స్ ఎక్స్పర్ట్స్ అంటే మనం నెక్స్ట్ వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి ఒక కెరీర్ లేకుండా వాళ్ళకు వచ్చినటువంటి ప్రొఫెషనల్ గా ఎలా డెవలప్ ఇవన్నిటి గురించి ఆలోచిస్తాము దీని గురించి కూడా మనం చెప్పాలా అనేది ఒకటి వచ్చి ఇప్పుడు కరెక్ట్ ఎందుకంటే ఇంకొక మాట కూడా ఇది వరకు ఈవెన్ ఒక టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి అనుకుందాం పోనీ కెరియర్ అనేది ఒక అలాంటి ఆప్షన్ గా ఉండేది బట్ ఇప్పుడు కెరియర్ మస్ట్ అయిపోయింది డూ వాంట్ వర్క్ ఆర్ అర్న్ అంటే అదేంటి పిచ్చి ప్రశ్న ఇంకా ఇంత అసలు చదువుకునేందుకు మా ఉనికి ఏంటి అన్నట్టు అయిపోయింది సో కెరియర్ అనేది ఎవ్రీ వన్ విల్ కమ్ ఎవ్రీ వన్ విల్ డూ అది నాట్ మోర్ ఆఫ్ ఆప్షన్ ఇట్స్ అ మ్యాటర్ ఆఫ్ కంటిన్యూటీ స్కూల్ అయ్యాక కాలేజ్ ఎలాగో కాలేజ్ అయ్యాక పీజీ ఎలాగో పీజీ తర్వాత లేకుంటే యూనివర్సిటీ అలాగో ఉద్యోగం అలాగా ఉద్యోగం ఎందుకు వెళ్ళాలి ఉద్యోగం అవసరం ఏంటి అనే రోజులు పోయినాయి ఇప్పుడు ఎకనామిక్ గా వల్లనైతేనేంటి మన సోషల్ లైఫ్ స్టైల్స్ మారడం వల్లనైతేనేంటి లేకపోతే వాట్ ఎవర్ లివింగ్ స్టాండర్డ్స్ అయితేనేంటి ఇట్స్ ఇట్స్ ఎ మస్ట్ ఫర్ లేడీ టు గో అవుట్ బట్ దెన్ హౌ విల్ షీ ప్రొటెక్ట్ హర్ సెల్ఫ్ దట్స్ ఇప్పుడు ఎట్లా అంటే వీళ్ళు తోడల రూపంలో ఉన్న నక్కలు అదే అంటారు కదా సామెత కరెక్ట్ వచ్చిందో లేదో తెలియని వాళ్ళు అమాయకులు ఐ మీన్ తెలియని వాళ్ళు ఎవరు అన్నోన్ పీపుల్ కాకుండా తెలిసిన వాళ్ళు ఎలా చేశారా ఆ క్వశ్చన్ రిపీటెడ్గా మైండ్లో రింగ్ అవుతోంది బహుశా అందరికీ కూడా నాకే కాదనుకుంటా కాబట్టి ఇంకా దీన్ని మనం ఇగ్నోర్ చేయకూడదమ్మా ఇది ఇగ్నోర్ చేస్తే ఇది అల్సుగా తీసుకొని ఇంకెన్న అవుతాయో మరి ఇలాంటి వాటికి కూడా ఏమైనా లాలో ఉంటాయా ఇంక మీద రావాలా లేకపోతే ఇలాంటి వాటికి కూడా ఏమైనా సైకలాజికల్గా కొన్ని మనం సెంటర్స్ పెట్టాలా లేకపోతే ఇన్ హౌస్ ప్రొటెక్టివ్ ప్రివెంటివ్ ఏమైనా తీసుకోవాలా లేకుంటే ఏమైనా మానిటరింగ్ ఆఫ్ ఇప్పుడు బిహేవియరల్ ప్యాటర్న్స్ అనేవి ఉంటాయి సైకలాజికల్ వాళ్ళు సైకోమెట్రిక్ టెస్ట్లు అవి చేస్తుంటారు ఒక చాలా ప్రిస్క్రైబ్ టూల్స్ ఉంటాయి కవిత మరి మ్యాండేటరీగా ఆర్గనైజేషన్స్ ఏమైనా ఎంప్లాయ్ చేయాలా బిఫోర్ దే ఆర్ రిక్రూటెడ్ ఐ రియలీ డోంట్ నో ఐఎమ్ ఓన్లీ థింకింగ్ అలౌడ్ అండ్ ఐఎమ్ థింకింగ్ స్పాంటైనియస్లీ బాటమ్ లైన్ ఏంటంటే ఏదో చేయాలి ఇలా వదిలేయకూడదు దట్ ఈస్ షూర్ ఎగ్జాక్ట్ ఏం చేయాలి ఎంతమంది చేయాలనేది సమస్య కానీ ఇప్పుడే చేయాలి చాలామంది చాలామంది కలిస్తేనే అవుతుంది ఇది ఏ ఒక్కరి సమస్య కాదు నిజంగా వర్క్ ప్లేస్ హెరాస్మెంట్ యాక్ట్ వచ్చిన తర్వాత చాలా చోట్ల కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి దీనికి సంబంధించి ఒక కంప్లైంట్ బాక్స్ పెట్టుకోవాలి అనేది ఇప్పటికీ ఎంత మంది చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ అనేది ఒక అలామ్ బెల్ అయితే కొడుతుంది ఇప్పుడు హరాస్మెంట్ ఎక్కడ చేసాం మేము అని నీట్గా వాళ్ళ హరాస్మెంట్ ఏం లేదని ఫైనల్ యాక్టే ప్రిపేర్ అవుతున్నారా దాని వల్లనే మైండ్స్ ఇలా మారుతున్నాయా మరి ఇప్పుడు ఏం చేయాలి ఇట్స్ ఇట్స్ నాట్ ఎ హాస్మెంట్ కదా ఇట్ జస్ట్ ఫ్రెండ్లీ గెస్టర్ షీ వాంటెడ్ టు బీఐ మీన్ షీ ఆఫర్డ్ షీ వాస్ ఆఫర్డ్ అిఫ్ట్ అండ్ షీ టుక్ ఇట్ బికాస్ దర్ ఆల్ ఫ్రెండ్స్ దీనికే మనకి నమ్మకం లేదంటే ఇంకా ఎవరిని నమ్మాలి ఇట్స్ వెరీ షేకింగ్ అమ్మ వెరీ నర్వస్ అండ్ డెఫినెట్లీ ఐ ఓన్లీ హోప్ అంటే ఎట్ ద కాస్ట్ ఆఫ్ దట్ గర్ల్ ఐ రియలీ ఐ ఫీల్ బ్యాడ్ టు టెల్ దిస్ బట్ క్రైసిస్ అనేది ఒక ఏదో ఒక పాజిటివ్ గ్రోత్కి ఒక పాజిటివ్ చేంజ్కి దారి తీస్తుంది అని మనం నమ్మి ఆ దిశగా ప్రయత్నించడం తప్ప మనము ఇండివిజువల్గా గా ఏం చేయలేం దీనికి పరిష్కారం అనేది కూడా కలెక్టివ్గా రావాలి కానీ చాలా స్టేక్ హోల్డర్స్ అంటారు కదా అంటే ఇప్పుడు మనం అనుకున్నట్టు దే ఆల్ షుడ్ కమ్ టుగెదర్ ఎగ్జాక్ట్లీ కలెక్టివ్గా రావాలి అట్ ద సేమ్ టైం అన్ని ఆర్గనైజేషన్లో అన్ని వర్క్ ప్లేసుల్లో కూడా ఇది రావాలి రావాలి అండ్ మోర్ ఓవర్ మనం ఎటువైపు వెళ్దాం అనుకుంటున్నాము అనేది మనకైతే ఒక కెరీర్ గోల్ పెట్టుకున్నాము పర్సనాలిటీ గోల్ కూడా అలాగే చాలా అవసరం చాలా మా చాలా అంటే ఇప్పుడు పర్సనాలిటీ అనేది ఇప్పుడు ఏమైపోయింది మనము ఈ పర్టికులర్ సంఘటన గురించి మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ మనకి చదివినప్పుడు అందరూ నార్మల్ గానే ఉన్నారు ఎవరు ఎబ్బటిగా ఫిజికల్ గా కానీ డ్రెస్సింగ్ లో కానీ లేకపోతే మనకైతే ఇప్పుడు తెలియదు అక్కడ ఏం జరిగింది అనేది మనకు తెలియదు కానీ ఎవరైనా కూడా అమ్మాయిలు పరిమితిలో ఉండాలి అంటే అతి చనువుగా మాట్లా అంటే చనువుగా మాట్లాడితే అతి చనువైతుందా సరదాగా ఉంటే ప్రాబ్లమ్స్ దారి తీస్తుందా ఒక సన్న గీత ఉంటుందంటారు ఎప్పుడు కూడా చాలా వాటికి కూడా ఒక సన్న గీత ఉంటుందంటారమ్మా అంటే ఈ సందర్భానికి కాదు నేను చెప్తున్నా జనరల్గా థింకింగ్ పట్టుదలకి మొండితనానికి ఏదైనా సాధిస్తే అబ్బా బల పట్టుదల వాడికి అంటాడు ఫెయిల్ అయితే మొండివాడు ఎంతసార్లు చెప్పినా అంటాడు అవునా అలా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను నాకు రాండమ్ గా వచ్చింది కాబట్టి అట్లా కొన్ని సన్న గీతలు ఏమైనా ఉన్నాయా అది దాటడం వల్ల ఇన్ని సమస్యలు వస్తున్నాయా అది దాటుతున్నది ఎవరు మగనా ఆడనా అన్నది ఇప్పుడు చర్చ కాదు అంటే అంత సున్నితం అయిపోయిందా ఈ ఇంటర్నెట్ ఫ్రెజల్ అయిపోయింది ఇంటర్పర్సనల్ రిలేషన్స్ ఎట్ వర్క్ ప్లేస్ అన్నది ఇట్స్ రియలీ ఏ రింగింగ్ బెల్ రింగింగ్ అంటారు చూసారా మనం హరాస్మెంటు లేకపోతే కొన్ని ప్రోటోకాల్స్ పెట్టుకుంటే సరిపోదు స్మూత్గా నార్మల్గా ఉన్నా కూడా ఇలా అవ్వచ్చు అన్నప్పుడు ఇంకా ప్రిటెంటివ్ ప్రొటెక్టివ్గా ఏం తీసుకోవాలి ఉమెన్కి లేకపోతే ఖచ్చితంగా ఇంతమంది ఉమెన్ ఎంప్లాయీస్ కనుక ఉంటే ముఖ్యంగా నైట్ డ్రాపింగ్స్ అన్నవి మస్టా అలాంటివి ఏమన్నా ఉండాలా కౌన్సిలర్స్ ఉండాలా లేకపోతే మనకి లీగల్ సెల్ ఉండాలా ఉమెన్ హరాస్మెంట్స్ అంటే ఇన్ ఆర్గనైజేషన్ నేను అనేవి ఇలా ఎన్నో రకాల మార్పులకి ఇది నాంది పలకాలి అంటే ఇట్ షుడ్ బీ ఫర్ ఏ పాజిటివ్ చేంజ్ ఇన్ ద సొసైటీ అనే మనం ఆశించడం తప్ప ఇంకా మనం చేయగలిగింది ఈ క్షణాన ఏం లేదేమో అన్నది నా భావన ఎగ్జాక్ట్లీ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ అనురాధ మ్యామ్ థ్యాంక్ యూ సో ఓవరాల్గా అయితే ఇప్పటిదాకా జరిగినటువంటి సంఘటనలకి ఈ సంఘటన చాలా చాలా డిఫరెంట్ ఎంప్లాయర్స్ ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది తమ సంస్థలో మహిళా ఉద్యోగులు పనిచేస్తున్నారంటే వాళ్ళకు కావాల్సినటువంటి సేఫ్టీ సెక్యూరిటీ స్టాండర్డ్స్ తో పాటుగా పురుష ఉద్యోగుల బిహేవియర్ వాళ్ళ యాటిట్యూడ్ వాళ్ళ పర్సనాలిటీ వీటన్నిటిని కూడా అసెస్ చేసి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మోర్ ఓవర్ దేని మీద ఫోకస్ పెట్టాలి ఎందుకోసం మనం ఆర్గనైజేషన్ పెట్టుకున్నాం చివరికి ఎండ్ ఆఫ్ ద డే ఆర్గనైజేషన్ కూడా చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ఎంప్లాయీస్ కూడా ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ మన సొసైటీ తీసుకోవాలి థ్యాంక్ యూ సో మచ్ దిస్ ఇస్ కవిత సైనింగ్ ఆఫ్